గర్భాలయంలో వేంచేసి ఉన్న ఆ స్వామి కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో కోదండంతో సీతాలక్ష్మణ సమేతంగా దర్శనమిస్తారు. పినాకినీ నదిగా పేరొందిన నేటి పెన్నా నది ప్రాంతంలో బమ్మెర పోతనామాత్యుడు వ్యవసాయం చేసుకుంటూ భాగవత కావ్యాన్ని రచించి ఇక్కడి కోదండరాముడికి అంకితమిచ్చారని చెబుతారు. 1863లో కడప జిల్లా జమ్మలమడుగులో జన్మించిన వావిలకొలను సుబ్బారావు గారు వాల్మీకి రామాయణాన్ని ఆంధ్రీకరించి 108 సార్లు పారాయణ చేశారట. కొబ్బరి చిప్పను చేతపట్టి గ్రామ గ్రామం తిరిగి ఆర్జించిన ద్రవ్యంతో ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారట. ఆంధ్ర వాల్మీకిగా పేరుగాంచిన వావిలకొలను సుబ్బారావు గారు. భవనాసి ఓబన్న అన్న శ్రీరామ భక్తుడు ఆలయ తూర్పుద్వారం వద్ద రామ రామాయని రాముని పాదం పట్టండి, యమునికి నామం పెట్టండి అంటూ జానపద బాణీలో ఆ రాముణ్ణి అర్చించేవారట. ఓనాడు ఒక ప్రభుత్వ అధికారి ఓబన్నను అడ్డుగా